అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ ముఖ్యమైనటువంటి అంశాలని కవర్ చేసుకుంటూ ఐదు ప్రశ్నలు అయితే మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈరోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి వెళ్తే కనుక, భారతదేశంలో మొదటిసారిగా లిథియం నిల్వలు ఏ రాష్ట్రంలో కనుగొన్నారు? Option one Uttar Pradesh, Jammu Kashmir, Madhya Pradesh, Punjab. మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ టూ జమ్మూ కాశ్మీర్ అండి. చిన్న కరెక్షన్ ఏంటి అంటే ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్ కనుక చూసుకుంటే కేంద్ర పాలిత ప్రాంతంగా ఉంది, అది గమనించాల్సినటువంటి అంశము. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇది ఎక్కడ కనుక్కున్నారు అంటే రియాసీ జిల్లాలో, రియాసీ జిల్లాలో దీన్ని అయితే కనుక్కోవడం జరిగింది. ఎక్కడ అంటే సలాల్కు సలాల్ అనేటువంటి గ్రామంలో దీనికి సంబంధించినటువంటి నిల్వలు ఉన్నట్లు ఎవరు కనుక్కున్నారు అంటే Geological Survey of India, Geological Survey of India వారైతే కనుక్కోవడం జరిగింది. ఎన్ని టన్నులు ఉన్నాయంటే ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల ఇక్కడ లిథియం నిల్వలు ఉన్నట్లయితే దీనికి సంబంధించి జిఎస్ఐ వాళ్ళైతే కనుక్కోవడం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ యుగం అనేది నడుస్తున్నది కాబట్టి ఎలక్ట్రానిక్ వెహికల్స్ నడవాలి అంటే ఆ బ్యాటరీలో ఆ బ్యాటరీలలో కనుక చూసుకుంటే లిథియం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఆ లిథియం బ్యాటరీల ద్వారా మనకైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే నడుస్తూ ఉన్నాయి కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి అంశము, తరచుగా వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో సరైనది ఏది? ఇక్కడ ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించిన ప్రశ్న. స్టేట్మెంట్ వన్, గాంధీజీ పంతొమ్మిది వందల పదిహేడులో చంపారన్ ఖేడా నిరసనలకు నాయకత్వం వహించాడు. స్టేట్మెంట్ టూ, పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అహ్మదాబాద్ నూలు మిల్లు నిరసన కార్యక్రమాలకు నాయకత్వం వహించాడు. సరైనది ఏది అని అడగడం జరిగింది. ఇక్కడ వన్ కామా టూ, వన్ మాత్రమే, టూ మాత్రమే, ఏది కాదు అనేటువంటివి ఆప్షన్స్ అయితే చూసుకోవచ్చు. వీడియోని పాజ్ చేసుకొని మీ యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది, మొదటిది సరైంది కాదు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే గాంధీజీ మొదటి సంవత్సరం దక్షిణాఫ్రికా నుంచి పంతొమ్మిది వందల పదిహేనులోనైతే మనకి ఇక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత కనుక చూసుకుంటే అతను ఒక సంవత్సరం అంతా కూడా తిరుగుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆ భారతదేశానికి మన భారతదేశానికి సంబంధించిన పరిస్థితులను అవగాహన చేసుకోవడానికి ఒక సంవత్సరం అంతా కూడా దేశంలో తిరుగుతూ ఉంటాడు. దాని తర్వాత కనుక చూసుకుంటే చంపారన్ ఖేడాల్లో అధిక పన్నులకు దోపిడీ చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా రైతాంగ పోరాటాలు అయితే చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడులో చంపారన్, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఖేడా నిరసనలు, అదేవిధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కనుక చూసుకుంటే ఇక్కడ అహ్మదాబాద్లోని నూలు మిల్లు నిరసన కార్యక్రమాలకు కూడా నాయకత్వం అయితే వహించాడు. ఈ నిరసన కార్యక్రమాల ద్వారా అతనైతే కనుక చూసుకుంటే అనతి కాలంలోనే అత్యంత జనాదరణ పొంది రాజకీయ కార్యక్రమాలకు ఒక కేంద్ర బిందువుగానైతే మారడం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. గత ప్రశ్న పత్రాల్లో కనుక చూసుకుంటే కొన్ని చాలా రకాల పోటీ పరీక్షల్లో ఏమిస్తున్నాడంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ రౌలత్ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, భారత ప్రభుత్వ చట్టం కనుక చూసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు, జలియన్ వాలా బాగ్కు సంబంధించినటువంటి దురంతం ఎప్పుడు జరిగింది, ఆ రకమైనటువంటి అన్ని అంశాలను క్రోడీకరించేసి కాలానుగుణంగా అమర్చండి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరాలని మీరు ఆ రకంగా ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటే ఎలాంటి ప్రశ్న వచ్చినా ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా అన్ని అంశాలను మీరు ప్రతి ఒక్కటి కూడా, ముఖ్యంగా ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి ప్రశ్న లేకుండా ఎలాంటి పోటీ పరీక్ష అనేది ఉండదు. కాబట్టి ఈ అంశాలపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ముప్పై తొమ్మిదవ ప్రశ్న సీరియల్ ఆర్డర్లో మూడవ ప్రశ్న మ్యాథ్స్కు సంబంధించి సెవెంత్ క్లాస్ మ్యాథ్స్ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. ఒక వర్తకుడు బియ్యం అమ్మడం ద్వారా ప్రతి బస్తా బాస్మతి బియ్యం పైన రూపాయలు పది యా పది లాభము, బాస్మతి కాని బియ్యం పైన రూపాయలు ఐదు నష్టాన్ని పొందుతున్నప్పుడు బాస్మతి కాని బియ్యం ఆరు వేల నాలుగు వందల బస్తాలు అమ్మినప్పుడు లాభం కానీ నష్టం కానీ రాకుండా ఉండాలంటే ఎన్ని బాస్మతి బియ్యం అమ్మాలి అనేటువంటిది ప్రశ్న. ఆరు వేల నాలుగు వందలు, మూడు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఆరు వందలు దీనికి సంబంధించిన ఆప్షన్స్. దీనికి సంబంధించి ఆన్సర్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని పాజ్ చేసి దీని యొక్క ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనికి సంబంధించిన ఆన్సర్ని కనుక చూసుకుంటే ఇక్కడ రెండు రకాల బియ్యం అయితే ఉన్నాయి. ఒకటి బాసుమతికి సంబంధించినటువంటి బియ్యం, బాసుమతి కాని బియ్యము. బాస్మతి కాని బియ్యానికి సంబంధించి ఎంత లాభం వస్తుందట? ఐదు రూపాయల లాభం వస్తుంది. అదేవిధంగా బాసుమతి అమ్మితే కనుక ఎంత లాభం వస్తుంది? పది రూపాయల లాభం అయితే వస్తుంది. కానీ ఇక్కడ బాస్మతి బియ్యం అనేటివి ఎన్ని అమ్మాడు అనేటువంటిది ఇచ్చాడా? ఇవ్వలేదు. అదే మనం ఇప్పుడు కనుక్కోవాలి. ఈ రకంగా బాసుమతి బియ్యము దాని తర్వాత బాసుమతి కాని బియ్యము అమ్మితే గనక ఇప్పుడు ఆరు వేల నాలుగు వందల బాసుమతి కాని బియ్యం అయితే అమ్మాడు. అయితే ఎన్ని బాసుమతి బియ్యం అమ్మితే ఎలాంటి నష్టం కానీ లాభం కానీ ఉండకుండా ఉంటుందో మనం ఇప్పుడు క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దీన్ని ఒక ఈక్వేషన్ రూపంలో మార్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ బాసుమతి బియ్యం ఎంత అంటే ఎక్స్ అనుకుందాం. ఎంత అంటే ఎన్ని బస్తాలో మనకు తెలియదు కదా, ఎన్ని బస్తాలు అమ్మిండో అనేది అన్ని తెలియదు మనకు. కాబట్టి ఎక్స్ బస్తాలు అనుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దీనిపైన ఎంత లాభం వస్తుందట? పది లాభం వస్తుందట, రూపాయలు పది లాభం. అంటే పది ఇంటూ ఎన్ని బస్తాలు చొప్పున కాబట్టి పది ఇంటూ ఎక్స్ అని మనం రాసుకున్నాం. దీని నుంచి ఏం తీసేయాలి? ఇక్కడ ఆరు వేల నాలుగు వందల బస్తాలు ఇంటూ ఎంత నష్టం వస్తుందట? ఇక్కడ ఐదు నష్టం వస్తుంది. అంటే నష్టం అంటే ఇక్కడ మైనసే కదా మనం చేస్తున్నాం. దీని మొత్తంగా ఉన్నటువంటి దాని నుంచి ఇక్కడ మనం మైనస్ చేస్తే ఎలాంటి లాభం కానీ నష్టం కానీ ఉండొద్దట. ఉండొద్దంటే ఏం వేసుకోవాలి? సున్నా వేసుకోవాలి కదా. ఈ రకంగా సున్నా వేసుకున్నాను. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు టెన్ ఎక్స్ మైనస్ ఇక్కడ ఐదు నాలుగు ఇరవై రెండు క్యారీ, దాని తర్వాత ఐదు ఆరుల ముప్పై ముప్పై రెండు, ఇక్కడ రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకోండి, ఈక్వల్ టు జీరో. దాని తర్వాత టెన్ ఎక్స్ ఈ మైనస్ ముప్పై రెండు వేలు ఇటు పంపిస్తే ఏమవుతుంది, ప్లస్ ముప్పై రెండు వేలు అనేది అవుతుంది. ఈ రకంగా మీరు పంపించేసుకుంటే ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ చేస్తే ఎక్స్ ఈక్వల్ టు ఎంత, మూడు వేల సారీ ముప్పై రెండు వందలండి. ముప్పై రెండు వంద ముప్పై రెండు వందల బాస్మతి బియ్యం అమ్మారనుకోండి, అదేవిధంగా ఆరు వేల నాలుగు వందల బాస్మతి కాని బియ్యం అను అమ్మారనుకోండి, ఎలాంటి నష్టం కానీ లాభం కానీ ఉండదు. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది, ఆప్షన్ టూ అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే చూస్తే క్వశ్చన్ పెద్దగానే ఉంటుంది కానీ చేస్తే ఈజీగానే ఉంటుంది. ఇలాంటి మోడల్లో చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి, ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నగా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఇది కొంచెము డిఫరెంట్గా అయింది చూడండి. Five point two four five ఇక్కడ దీనిపైన బార్ అనేది ఉంటుంది. ఉన్నప్పుడు దీనికి సంబంధించి అకరణీయ సంఖ్యారూపం అనేది రాయాలి అనేటువంటిది ప్రశ్న. ఆప్షన్స్ అయితే ఈ రకంగా ఉన్నాయి. రెగ్యులర్గా మనకు ప్రీవియస్ టెట్లు కానీ మరియు డిఎస్సి కానీ చూసుకుంటే కనుక రెగ్యులర్గా ఈ అంశం పైన ప్రశ్న అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనం సాల్వ్ చేయాలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Five point two four five ఇక్కడ ఫోర్ ఫైవ్ పైన బార్ అయితే ఉంది. ఈ రకంగా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఇప్పుడు మొత్తంగా దీన్ని ఈ పాయింట్ని మర్చిపోయి ఈ మొత్తం నంబర్ని అయితే రాసుకోండి, ఫైవ్ టూ ఫోర్ ఫైవ్. అయితే ఇక్కడ చూడండి, ఈ బార్కు ఇటువైపు ఏమేమి ఉన్నాయో ఇవన్నిటిని కూడా దీని నుంచి తీసేయాలి. ఈ బార్కు ముందు వైపు ఏమున్నాయో ఇవన్నీ కూడా పాయింట్ని మర్చిపోయి తీసేసేయాలి. అంటే పాయింట్ మర్చిపోతే ఇక్కడ ఎంత ఉంటుంది, యాభై రెండు అనేది ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ చూడండి five point two four five ఈ రెండింటిపైన బార్ అనేది ఉంది. రెండింటిపైన బార్ ఉంది కాబట్టి ఏం చేయాలి అంటే ఎన్నిటిపైన బార్ ఉంటే అన్ని తొమ్మిదిలు రాసుకోవాలి. ఈ పాయింట్కు ఈ బార్కు ఈ పాయింట్కు ఈ బార్కు ఎన్ని అంకెలు ఉన్నాయి, ఒక అంకె ఉంది కాబట్టి ఒక సున్నా పెట్టుకోవాలి. ఒకవేళ రెండు ఉన్నాయి అనుకోండి, రెండు ఉంటే రెండు సున్నాలు అయితే పెట్టుకుంటాం. ఇప్పుడు చూడండి ఐదు వేల రెండు వందల నలభై ఐదు నుంచి యాభై రెండు తీసేయాలి. ఐదు నుంచి రెండు తీసేస్తే ఏడు, పద్నాలుగు నుంచి ఐదు తీసేస్తే తొమ్మిది, అదేవిధంగా సారీ ఇక్కడ ఐదు నుంచి రెండు తీసేస్తే మనకు మూడు అనేది వస్తుంది. దాని తర్వాత పద్నాలుగు నుంచి ఐదు తీసేస్తే తొమ్మిది, దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఒకటి అనేది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఐదు, ఫైవ్ వన్ నైన్ త్రీ, కింద కనుక చూసుకుంటే డబల్ నైన్ జీరో. ఈ రకంగా ఆప్షన్ ఎక్కడ ఉంది మనకు, option one is right answer. ఈ రకంగా మీరు ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నేను ఒకటి ఇస్తాను, six point four nine three two, ఇక్కడ మూడేటికి బార్ ఉంది, దీనికి సంబంధించి ఉంటే ఆన్సర్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది చూస్తున్నారు, ఇలా అడిగినటువంటి ప్రశ్నకు ఒక్కరు కూడా ఆన్సర్ అయితే చేయట్లేదు. దాని తర్వాత కనుక చూసుకుంటే next question, my cousin and friend happy అనేటువంటిది ఉంది. దీనికి సంబంధించి ఈజా ఆరా యామా నన్నా అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఇక్కడ అండ్ అనేటువంటి పదం ఈ రెండింటిని వేరే చేసింది. కానీ మై అనేటువంటిది కనుక చూసుకుంటే ఒక్కదానికి ముందు మాత్రమే ఉంది. My cousin and my friend అనేటువంటిది అంశం ఉంటే కనుక ఇక్కడ ఆర్ అనేది వచ్చేది. కానీ ఇక్కడ మై అనేది ఒక్కదానికి ముందే అనేది ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి మనకు సింగులర్గానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈజ్ అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. ఈ రకంగా ఈరోజు సెషన్ అయితే ఉంది. ఇది ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.